మరలా ఇప్పుడు 7 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రెడీగా ఉంచామండి. ఈ అక్టోబర్ నెలాఖరు, నవంబర్ మొదటి వారం కూడా తుఫాన్ల ప్రమాదం ఉంటుంది. ఈ టైంలో బీటీ రోడ్డు చేస్తే మరలా పాడవుతుందని తుఫాన్లు అయిన వెంటనే 7 కోట్లతో అనపర్తి నుంచి బిక్కవోలు వరకు పూర్తి స్థాయిలో ఒక లేయర్ వేస్తాం. ఎక్కడా రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడా వెనకడుగు వేసేది లేదు. ఈ 16 నెలల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో 452 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 315 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు చేశాం. నేను సూర్యనారాయణ రెడ్డి గారికి అది కూడా సవాల్ చేశా, ఈ సంవత్సర కాలానికి మీ 5 సంవత్సరాల కాలానికి కొలమానంగా చర్చకు వస్తారా అని. ఎక్కడా రారు, సోలో వీడియోలు ఆపరు. సోలో వీడియోలు అంటే కట్ అండ్ పేస్ట్లు, ఎక్కడికక్కడ కట్ అండ్ పేస్ట్లు, 3 కట్లు ఉంటాయి. ఇదేదో మూవీ షూటింగ్ మాదిరి జరుగుతుంది. ఆయన అందులో కూర్చుని మాట్లాడిన దానికి విలువే ఉందని అడుగుతా ఉన్నాను నేను.
MLA గారు, ఇప్పుడు గోదావరి జిల్లాల ప్రజాప్రతినిధులు ఇక్కడ పరిశ్రమలు తీసుకురావడంలో కానీ దీంట్లో కానీ ప్రత్యేక శ్రద్ధ కనబరచడం లేదు. ఏదో కేవలం మన అగ్రో బేస్డ్గానే నడుస్తుంది. పరిశ్రమలన్నీ ఉత్తరాంధ్ర, రాయలసీమ లేకపోతే అమరావతి కేంద్రంగానే ఇట్లా మీ వరకు ఒక ఇనిషియేట్ తీసుకుని బీజేపీ లీడర్గా అందరినీ కూర్చోబెట్టి గోదావరి జిల్లాలకు పరిశ్రమలు వస్తే కానీ కేవలం ఈ పరిశ్రమలు ఉంటే సరిపోవు కదండి, మనకు ఆగ్రో బేస్డ్ అయినా ఉండాలి. కనీసం ఈ రెండు జిల్లాలు అలా వెనకబడిపోతున్నాయి. కేవలం డెల్టాలో వాటర్ వస్తుందని చెప్పి అన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి.
కాదు కాదు, ఇక్కడ ప్రధానంగా గోదావరి జిల్లాలకి మిగిలిన ప్రాంతాలకి వచ్చింది స్థల సేకరణ అనేది పెద్ద ఇబ్బంది. ఇక్కడ స్థలం సేకరించలేని పరిస్థితి. ఇవాళ ఉత్తరాంధ్రకి వెళ్తుందంటే విశాఖపట్నం ఒక ఆల్రెడీ ఒక డెవలప్డ్ సిటీగా ఉంది కాబట్టి ఇట్లాంటి డేటా సెంటర్స్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కానీ ఇటువంటివి రావడానికి బయట నుంచి అంతర్జాతీయంగా ఎవరైనా వచ్చి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అక్కడ. అదేవిధంగా రాయలసీమకు సంబంధించి ఆల్రెడీ ఆల్కలీస్ లాంటి ఇండస్ట్రీస్ అక్కడ ఆల్రెడీ ఉన్నాయి. అందువల్ల దానికి సంబంధించినవి కానీ ఆటోమొబైల్స్కి సంబంధించిన రంగం కానీ అక్కడ అభివృద్ధి చెందుతా ఉంది. ఇవాళ అమరావతిని విద్యా కేంద్రంగా IT హబ్గా తీర్చిదిద్దాలనే డైరెక్షన్లో ముందుకెళ్తా ఉన్నారు. గోదావరి జిల్లాలో ఆల్రెడీ వెల్ డెవలప్డ్, అంటే ఆల్రెడీ పొటెన్షియల్ డిస్ట్రిక్ట్స్ ఇవి. ఇక్కడ పెద్ద పరిశ్రమలు పెట్టడానికి వేలాది ఎకరాలు సేకరించడానికి ఒక ప్రతిబంధకం, అదే ప్రతిబంధకం తప్పించి అదర్వైజ్ వేరే ఆలోచన వేరే ఇబ్బంది అనేది లేదు. ఇక్కడ ఏ విధమైన పరిశ్రమలు సూటబుల్ అనేది కూడా ఆలోచన చేస్తాం తప్పనిసరిగా. ఈ ప్రాంతం కూడా పారిశ్రామిక, ప్రధానంగా ఏంటంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే పొల్యూషన్ ఈక్వలెంట్గా పెరుగుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి దాని ద్వారా పొల్యూషన్ పెరగదు, కానీ ఇక్కడ ఉండే పరిశ్రమల వల్ల పెరగడం వల్ల ఇవాళ గోదావరి పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దానికి పంటలు ఏ విధంగా దెబ్బతింటున్నాయి అనే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ దానివల్ల ప్రమాదకరమైన క్యాన్సర్ లాంటి బారిన పడే పరిస్థితి వస్తుంది చూస్తూ ఉన్నాం. ఇవాళ దారుణంగా ఉంది క్యాన్సర్ పరిస్థితి. దానికి ఏమిటి కారణం అంటే ప్రధానమైన కారణం వాతావరణ కాలుష్యం, రెండవది క్రిమిసంహారక మందులు కానీ ఎరువులు కానీ ఎక్కువగా వాడడం అనేది ఒక ప్రధానంగా చెప్తా ఉన్నాను. దానిపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది కూడా ఇవాళ ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన. ఎందువల్ల అంటే యూరియా వాడకం తగ్గించాలి. యూరియాకి 1900 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తూ ఉంది. రైతుకు వచ్చే రేటు 267 రూపాయలు మాత్రమే రైతు కొనుక్కునే రేటు. రైతు ఏమనుకుంటాడు, యూరియా కాస్ట్ 267 మాత్రమే ఫిక్స్ అయింది అతని మైండ్లో. కానీ 1900 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుందనే విషయం చాలా మందికి తెలియదు. ఇవాళ అది చాలా చౌకగా లభిస్తుంది కదా అని ఒకటికి రెండు బస్తాలు వాడుతూ ఉన్నారు. దానివల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి అనేది వాడ ఇంటర్నేషనల్గా కూడా చెప్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ యూరియా తగ్గించాలి, నానో యూరియా తీసుకురావాలి అనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం వెళ్తూ ఉంది. పరిశ్రమలు పెరగాలి, అట్ the same time కాలుష్యం తగ్గాలి. కాలుష్యం తగ్గకపోతే ఇవాళ మనందరి మానవాళి మనుగడ, జీవనం విధానం తారుమారయ్యే పరిస్థితి ఉంది. దానికోసం కూడా ఇవాళ ఆలోచన చేసి పరిశ్రమల్ని ఎంకరేజ్ చేయడంతో పాటు కాలుష్యం తగ్గించే దిశగా కూడా ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
ఉభయ గోదావరి జిల్లా నుంచి ఎక్కువ మంది విదేశాలు కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏదో ఒకటి కనీసం అమరావతి, వైజాగ్ ఇవి స్పీడ్గా డెవలప్ అయితే ఈ ఉద్యోగాలు ఇతర ప్రాంతాలు.
డెఫినెట్గా అన్ని ప్రాంతాలకి ఎక్కడెక్కడ ఏ ఏ పరిశ్రమలు తీసుకురావాలనే దానిపైన గతంలోనే 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. గోదావరి జిల్లాలకు ఈ పరిశ్రమలు, ఉత్తరాంధ్రకి ఈ పరిశ్రమలు, అమరావతికి ఈ పరిశ్రమలు, రాయలసీమకి ఈ విధమైన పరిశ్రమలు, మనకి ఆగ్రో బేస్డ్ పరిశ్రమలు ఆయన మనసులో ఉన్నది. తప్పనిసరిగా ఆ విధానంలో కూడా ఇవాళ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అని కొత్త స్కీమ్ని రైతుల కోసం ప్రధానమంత్రి గారు లాంచ్ చేశారు. దాదాపు 1,30,000 కోట్ల రూపాయలు వ్యయంతో. అటువంటి వాటిలో పల్సెస్ ప్రమోట్ చేయాలనేది వాళ్ళ ఉద్దేశం. ఎందువల్లంటే అది ఎక్కువ లాభం ఆర్జిస్తుంది రైతాంగానికి. పల్సెస్కి సంబంధించిన పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. అటువంటి పరిశ్రమలు మన ప్రాంతంలో వస్తే తప్పనిసరిగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సూచన పరిగణలో తీసుకుని ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
MLA Nallamilli గణనీయంగా పెరిగింది. అన్నింటిలోనూ వాటర్, పత్తిలో వాటర్, ఇసుకలో వాటర్, మట్టిలో వాటర్.
అని.
ఆ ఆరోపణలు చేసిన వాళ్ళు వచ్చి మా ఆదాయంలో షేర్ తీసుకోమనండి. నేను ఒకటే చెప్పా, ఆరోపణలు చేసేవారు ఎవరైనా సరే బహిరంగ చర్చకు వస్తే నేను సిద్ధంగా ఉన్నా. నేను అవినీతి చేస్తున్నానని కానీ వాళ్ళు చేసే ఆరోపణలు బ్రాందీ షాపుల్లో అని, మట్టిలో అని, రకరకాల పేకాట క్లబ్బులని, ఇవన్నిట్లో ఎక్కడైనా నా పాత్ర ఉన్నట్టు కానీ నేను అవినీతి చేసినట్టు కానీ నిరూపిస్తే నా శాసనసభ సభ్యత్వానికి వెంటనే రాజీనామా చేస్తానని చెప్పి అదే రోజు ఇప్పటికి 10 సార్లు చెప్పా. ఆరోపణలు చేసే వ్యక్తి నిరూపించలేకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమిస్తానా అని అడిగా. ఇంతవరకు 4 నెలల నుంచి సమాధానం లేదు. పదే పదే పాడిందే పాట పాచిపళ్ళ దాసలాగా అదే ఆరోపణలు చేస్తారు సోలో వీడియోలు పెట్టుకొని. నేను ఇవాళ బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నా, ప్రజల ముందు మాట్లాడా, ఇవాళ మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా, నిరూపించమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒక్క నిరూపణ చేస్తే వాళ్ళు నేను రాజీనామా చేస్తా.
అదే కాంపోజిట్ కూడా ఇవ్వడం ప్రభుత్వ బస్తాలు అదే రకంగా ఇచ్చుకున్నారు. మీరు దాన్ని కూడా స్పందించాలి.
లేదండి,
అదే లక్ష్యంగా కాంపోజిషన్ కోసం ఇవ్వడం.
దీని కాంపన్సేషన్ కోసం బాణాసంచా ప్రమాదం ఏదైతే జరిగిందో అక్కడ జరిగిన వాస్తవాలు కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ తెలియాలి. అక్కడ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ అక్కడ నడుపుతూ ఉన్నారు. ఏదైతే ప్రమాదం జరగడానికి 4 రోజుల ముందు సెప్టెంబర్ 29వ తేదీన అధికారులు, అన్ని శాఖల అధికారులు రొటీన్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేశారు. ఇన్స్పెక్ట్ చేస్తే అన్ని సక్రమంగా ఉన్నాయి. వాళ్ళు పర్మిషన్ కంటిన్యూ చేశారు, లైసెన్స్ రెన్యువల్ చేశారు. ప్రమాదవశాత్తు ఆ రోజు ప్రమాదం జరిగింది. దీన్ని న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేయడం ద్వారా మాత్రమే ఇవాళ వాళ్ళ కాంపన్సేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రమాదం అంటే ఒక తప్పిదం వల్ల, యాజమాన్యం తప్పిదం వల్ల జరిగితే యాజమాన్యం ద్వారా కాంపన్సేషన్ ఇస్తారు. వేరే విధంగా ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగితే ప్రభుత్వం తరఫు నుంచి కాంపన్సేషన్ ఇస్తారు. రెండూ లేవు అక్కడ. దానివల్ల దీన్ని ఒక న్యాచురల్ కెలామిటీ అంటే వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏదైతే న్యాచురల్ కెలామిటీగా డిక్లేర్ చేసి దానికి కాంపన్సేషన్ ఇస్తారో ఆ విధంగా చేయడం కోసం ప్రభుత్వం వాడు కమిటీని ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి గారి పర్యటన వల్ల ఆ కమిటీ ఇక్కడికి రావడం లేట్ అయింది. నిన్నటి రోజున కమిటీ వచ్చారు, ఇన్స్పెక్ట్ చేశారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు వారి మనసులో ఎంత ప్రమాదం ఇది ఇవ్వాలి, కాంపన్సేషన్ ఇవ్వాలని నిర్ణయం చేశారు. మాతో కూడా చర్చించారు. అదేవిధంగా ఎవరైతే యజమాని కూడా అందులో మరణించారు దురదృష్టవశాత్తు, వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు చాలా అత్యంత జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి, ఆయన కూడా మరణించాడు. వారి కుమారుడితో కూడా నేను చర్చించాను. వారి కుమారుడు కూడా వారి ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఆయనకి పూర్తిగా అవగాహన లేదు, అయినప్పటికీ కూడా నేను సహాయం చేస్తానని వారు ముందుకు వచ్చారు. మేము ఇద్దరితో చర్చిస్తున్నాం, ఇద్దరి ద్వారాను కాంపన్సేషన్ ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యింది. 1-2 రోజుల్లో వాళ్ళకి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఆస్కారం లేదు. సూర్యనారాయణ రెడ్డి గారు పదే పదే దీని గురించి మాట్లాడారు, అవగాహన లేకుండా. దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగింది, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది, గవర్నమెంట్ ఎంక్వైరీ జరిగింది. జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి ఆయనకి తేడా తెలియదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక జడ్జి వచ్చి విచారణ చేస్తూ ఉంటే అక్కడ బాధితులు ఎందుకు పిలిచారని మాట్లాడారు. ఒక విధంగా అది కంటెంప్ట్ అవుతుందేమో అని నా ఉద్దేశం. ఒక జడ్జి చేసే విచారణ విధానాన్ని తప్పుపడితే అది డెఫినెట్గా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఆయనకు ఆ విషయానికి కూడా సంపూర్ణమైన పరిజ్ఞానం లేదు. అన్నింటికన్నా ఒక ముఖ్యమైన విషయం చెప్తారు. 2019 ఎన్నికల సందర్భంగా ఆయన గెలిచిన వెంటనే విజయోత్సాహం చేసుకుంటూ బాణాసంచా పేలి 5గురు మరణించారు. వారికి ఏ విధమైన ఎక్స్గ్రేషియా సూర్యనారాయణ రెడ్డి గారు ఇచ్చారు చెప్పమనండి. ఇవాళ వారిని ఎంతకాలానికి పరామర్శించారు ఆ విషయాన్ని చెప్పమనండి. ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా గెలిచాడు, ఆ రాత్రి నేను ఓడిపోయాను. ఓడిపోయిన వెంటనే 24 గంటలు తిరగకుండా బాధితులు పరామర్శించడానికి కాకినాడ ఆసుపత్రికి వెళ్ళారు. ఆ రోజు మా నాయకులే ఆశ్చర్యపోయారు, మీరు అప్పుడే తేరుకున్నారా, బయటకు వస్తున్నారా అని. ఏముంది ఇందులో, గెలుపోవడం అనేది సహజం, మన దైనందిన కార్యక్రమం జరగాల్సిందే అని నేను మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికి వెళ్ళా. ఆయన గెలుపు ఉత్సాహంలో ఉండి 15 రోజుల వరకు కనీసం ఆయన వల్ల మరణించిన బాధితులు కూడా పరామర్శించిన వ్యక్తి ఇవాళ మొసలి కన్నీరు గారిస్తే ఎవరు నవ్వుతారు చెప్పండి. ఈ మీ ద్వారా ఆయన ప్రశ్నించేది ఒకటే, ఆ రోజు మరణించిన వారికి ఎక్స్గ్రేషియా అందించారు. వేట్లపాలెంలో వైఎస్ఆర్ హయాంలో ఇట్లా క్రాకర్స్ యాక్సిడెంట్ జరిగి 7 మరణించారు. వైఎస్ఆర్ ఎంత కాంపన్సేషన్ ఇచ్చింది? అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో బాణసంచా పేలి అనేక మంది మరణించారు. వైఎస్ఆర్ హయాంలో ఎంత కాంపన్సేషన్ ఇచ్చారు? వాళ్ళకి వైజాగ్లో జరిగిన సంఘటనలు చెప్తా ఉన్నారు. అది ఆ యాజమాన్యం ద్వారా ఇప్పించింది ఆ రోజు. ఆయనకు వాస్తవాలు తెలియదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఏంటో తెలియదు, ఏం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ఎందుకోసం ఎంక్వైరీ చేస్తారో తెలియదు, ప్రభుత్వ నిబంధనలు తెలియవు, మార్గదర్శకాలు తెలియవు. ఊరికి ఒక సోలో వీడియోలో ఎవడో పక్కనుండో రాస్తే ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదవడం వరకే ఆయన పాత్ర పరిమితం. దాని మీద చిత్తశుద్ధితో ఉన్నాం, తప్పనిసరిగా వాడికి కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. సోలో వీడియో చేయాలి, నేను మర్చిపోయిన విషయం చెప్పడం మీరు బాగానే గుర్తు చేశారు. ఆయనేమో ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు, సాక్షాత్తు వైసీపీ కార్యాలయంలో అక్రమంగా దాచిన బాణాసంచా దొరికింది. అంటే ఇందులో కుట్రకోణం కూడా ఏమైనా ఉందా అని ఆలోచన చేయాలి.
Suryakumar name share Suryakumar
వాళ్ళ అధికారులకు నేను ఫిర్యాదు చేయబోతా ఉన్నా. ఎందువల్ల అంటే అది దాచి దాన్ని ఏదో బ్లాక్ చేసి ప్రభుత్వ తప్పిదం ప్రభుత్వాన్ని విమర్శించేదానికి ఏమన్నా ప్రయత్నం చేసేలో భాగంగా వైసీపీ కార్యాలయంలో అక్రమంగా బాణాసంచా దాచారా అనే కోణం కూడా ఇవాళ పరిశీలించాల్సిన అవసరం ఉంది.
మ్యాటర్ పెట్టు మ్యాటర్.
MLA గారు చిన్న రిక్వెస్ట్. MLA గారు, ఇప్పుడు వైసీపీ హయాంలో ధవళేశ్వరం ఇరిగేషన్ లో సర్కిల్ ఈస్ట్ డెల్టా కానీ సెంట్రల్ డెల్టా కానీ కోనసీమ వెళ్ళిపోయాయి, వైకాపా నాయకులే తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వంలో మీరు వచ్చిన తర్వాత వాటిని వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉందా?
అవునండి,
ఇంకోటి ఏంటంటే ధవళేశ్వరం కార్యాలయం కూడా ఇక్కడే ఉన్నాయి ఇప్పటి వరకు.
దాన్ని తప్పనిసరిగా
ఇంకా ఈస్ట్ డెల్టా కానీ సెంట్రల్ డెల్టా కార్యాలయాలు ఖాళీగానే ఉన్నాయి ఇక్కడ.
లేదండి, అమలాపురం వెళ్ళిన డివిజన్
ఆ యోచన ఏదైనా ఉందా మీకు?
అలాగే పోలవరం కూడా ఎక్కడో ఉందండి హైదరాబాద్.
కాదు కాదు, అమలాపురం వెళ్ళిన డివిజన్ని తీసుకురావాలండి. ఈస్టర్న్ డెల్టా వెస్టర్న్ డెల్టాకి సంబంధించి ధవళేశ్వరానికే రావాలి. సెంట్రల్ డెల్టా మాత్రం అమలాపురంలో కంటిన్యూ అయ్యే విధానం ఆలోచన చేస్తా ఉన్నాం, తప్పనిసరిగా చేస్తాం. అది
పోలవరం కూడా సెంట్రల్ కాదు, హైదరాబాద్ ఉంది.
అంటే అది డిజైన్స్ వింగ్ కదండి, అది డిజైన్స్ వింగ్ కాబట్టి అక్కడే కన్వీనియంట్ వాళ్ళు.
Okay sir.